హాయ్, హలో, నమస్తే. నేను మీ ఏకేని. ఈరోజు మీ ముందు మరొక టాపిక్తో వచ్చాను. ఆ టాపిక్ ఏం కాదు, MeeSeva Certificates మీద కొంతమంది MeeSeva ఆపరేటర్లు అడిగారు. దాని మీద ఏదో ఒక వీడియో చేయండి అన్న, కొంచెం ఇబ్బందిగా ఉంది Certificates ఇష్యూస్ మీద అన్నారు. సో ఆ Certificates ఇష్యూస్ మీద నేను కొంత అనలైజ్ చేసి, డేటా అనలైజ్ చేసిన తర్వాత నేను నాకు తెలిసిన విషయం చెప్తాను. ముందుగా అసలు Certificates ఎలాగా వచ్చాయి, దాన్ని ఇప్పుడు ఏంది వాటి పరిస్థితి ఏంది, అధికారులు ఏ చర్యలు తీసుకుంటే కొంత బెటర్గా ఉంటుంది MeeSeva ఆపరేటర్కి అనేది మనం దీంట్లో డిస్కస్ చేద్దాం. సో ముందుగా నేను అందరికీ MeeSeva ఆపరేటర్కి విన్నపం ఏంటంటే, ఏదైతే పాత సర్టిఫికెట్లు ఉన్నాయో, గవర్నమెంట్ పాలసీస్ బొమ్మలు ముద్రించిన ఉన్నాయో అవి ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు కానివ్వండి, అధికారులకు కానివ్వండి, ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, పక్కన పెట్టండి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మ్యాక్సిమం MeeSeva ఆపరేటర్లు అందరూ ఫాలోఅప్ చేస్తున్నారు, అందరూ కొత్త సర్టిఫికెట్లు తీసుకుంటున్నారు, బొమ్మలు లేని సర్టిఫికెట్లు ఇష్యూ చేస్తున్నారు కాబట్టి ప్రాబ్లం లేదు. అయినప్పటికీ ఇది చెప్పడం బాధ్యతగా భావిస్తున్నాం కాబట్టి దయచేసి అన్యదా భావించొద్దు, ఈ విషయాన్ని మనసులో పెట్టుకోండి. ఈ Certificates ఏదైతే మారినాయో, ఇదే బొమ్మలు లేనివి, ఇవన్నీ మే నెలాఖరు మే నెలాఖరు వరకు అంటే ఎలక్షన్ కోడ్ అయ్యేంత వరకు ఆపండి. ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత కావాలంటే ఇవ్వచ్చు. ఎలక్షన్ కోడ్ రేపు భారత ఎన్నికల అధికారి ఎలక్షన్ కోడ్ అయిపోయిందని అనౌన్స్మెంట్ ఎప్పుడైతే చేస్తారో అప్పటి నుంచి ఆ Certificates కూడా ఇవ్వవచ్చు. ఆ Certificates చెల్తాయా చెల్లవా, ఒకవేళ ఎలక్షన్ అయిన తర్వాత పరిస్థితి ఏందనేది లాస్ట్లో మనం డిస్కస్ చేసుకుందాం. ఇంకపోతే మనం Certificates అసలు ఎట్లా మన చేతికి వచ్చాయి అనేది, అంటే MeeSeva ఆపరేటర్లకు ఎట్లా వచ్చాయనేది తెలుసుకుందాం. ఏదైతే MeeSeva రెండు వేల పదకొండు పన్నెండు ఆ టైంలో మీసేవగా ఈ సిటిజన్ సర్వీసెస్ అనేది రూపాంతరం చెందిందో, అప్పటి ప్రభుత్వం ప్రజలకి క్యాస్ట్ కానివ్వండి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఏదైనా సరే వాటిని సర్టిఫికెట్ రూపంలో ఇవ్వాలి కాబట్టి డిజిటల్లీ సైన్ అయిన సర్టిఫికెట్లను ఇవ్వడానికి ఒక సర్టిఫికెట్ మోడల్ని తయారు చేసి ఆ సర్టిఫికెట్ మోడల్ని రిలీజ్ చేసి MeeSeva సర్టిఫికెట్ల కింద వాటిని క్రియేట్ చేసి పంపించారు. దాంట్లో ఎక్కడా కూడా ఆ ప్రభుత్వం పేరు కానివ్వండి, ఆ ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకుల పేర్లు కానివ్వండి, ఆ ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు కానీ ఎక్కడా ముద్రించలేదు. కాబట్టి ఆ సర్టిఫికెట్ ఎలక్షన్ కోడ్ వచ్చినా, దాని తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చినా, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ కోడ్ వచ్చినా రాకపోయినా కూడా చెల్లుబాటు అవుతా వచ్చింది. దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం అప్పుడు వచ్చింది. అప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా ఇదే పథకాన్ని కొద్దిగా మోడిఫికేషన్ అయితే చేశారే తప్ప ఎక్కడా కూడా రాజకీయ నాయకుల బొమ్మలు కానివ్వండి, లేదా ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించిన బొమ్మలు కానివ్వండి సర్టిఫికెట్ల మీద ముద్రించలేదు. ఎందుకు ముద్రించలేదు అంటే సర్టిఫికెట్ అనేది ప్రజల చేతికి వెళ్తుంది కాబట్టి ప్రజలు ఆ సర్టిఫికెట్ని పదిలంగా దాచుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఆ సర్టిఫికెట్ల మీద రాజకీయ ప్రభుత్వాలు అనేవి మారుతూ ఉంటాయి కాబట్టి ఆ సర్టిఫికెట్లని సర్టిఫికెట్ల మీద ఎటువంటి బొమ్మలు ఉండకూడదన్న ఉద్దేశంతో వాళ్ళు ముద్రించలేదు అనేది మనకు తెలుస్తోంది.
దాని తర్వాత రెండు వేల పద్నాలుగు ఏర్పడిన ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో మారిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో మారిపోయిన తర్వాత అప్పటి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ప్రభుత్వం ఏదైతే ఉందో అది కొత్త వ్యవస్థను తీసుకొచ్చింది, గ్రామ వార్డు సచివాలయం. ఆ వ్యవస్థని ప్రజలకు సర్వీసులను చేరువ చేసే ఉద్దేశంతో ఆ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చింది. దాని తర్వాత మీ సేవల్ని లో ఉన్న సర్వీసులను ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గించడం మొదలుపెట్టారు. తర్వాత MeeSeva నిర్వాహకులందరూ ప్రభుత్వానికి పలుమార్లు విన్నపం చేసుకున్నప్పటికీ ఆ విన్నపాన్ని తోసిపుస్తూ వచ్చారు. తోసిపుస్తూ రావడంతో గతి లేక MeeSeva ఆపరేటర్లు న్యాయస్థానాలను ఆశ్రయించడం, మీ సేవలు కంటిన్యూ అవ్వడం, ఇది అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్. దీంట్లో కొత్తగా దాచేదేం లేదు, కొత్తగా చెప్పేదేం లేదు. ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ కోసం అని చెప్పేసి ఏదైతే సర్టిఫికెట్లు ముద్రించారో ప్రజలకు ఇవ్వడానికి, దాని మీద వచ్చేసి ప్రభుత్వం ప్రభుత్వ పెద్దల బొమ్మ, తర్వాత సంక్షేమ పథకాలకు సంబంధించిన బొమ్మలు ప్రింట్ చేయడం మొదలుపెట్టారు. ఈ ఎప్పుడైతే ప్రింట్ చేసేసారో సర్టిఫికెట్లు తీసుకోవాలి, కొనుక్కోవాలి, MeeSeva కూడా అదే సర్టిఫికెట్లని ఇవ్వడం మొదలుపెట్టారు. సో ఎప్పుడైతే MeeSeva కు ఆ సర్టిఫికెట్లు కొనుగోలు చేయడం చెప్పారో, పాత సర్టిఫికెట్లు మీరు పక్కన పెట్టేసేయాలి, ఈ సర్టిఫికెట్ పని కూడా ఒక రకమైనటువంటి ఒక పుకారుని తీసుకొచ్చారు. తీసుకురావడంతో భయపడిపోయిన MeeSeva ఆపరేటర్లు గబగబా పాత సర్టిఫికెట్లు ఎన్ని ఉంటే అన్ని ఇంట్లో వెయ్యి ఉన్నాయి, ఐదు వందలు ఉన్నాయి, కొంతమంది రెండు వందలు ఉన్నాయి, అట్లా ఉన్నాయన్నీ తీసి పక్కన పడేసేసి కొత్త సర్టిఫికెట్లను అడాప్ట్ చేసుకున్నారు. కొత్త సర్టిఫికెట్లను ఇస్తా వచ్చారు. కానీ ఇది గతంలో ఒక నెలకి వెయ్యి ఐదు వందల సర్టిఫికెట్లు తక్కువ కాకుండా కొన్న MeeSeva ఆపరేటర్లు కూడా ఎప్పుడైతే ఈ గ్రామాడ సచివాలయ వ్యవస్థ వచ్చిందో నెలకు వంద యాభై సర్టిఫికెట్లు జరగడం కూడా కష్టం అయిపోయింది, స్థితికి వచ్చేసింది. సో అదే ప్రభుత్వం ఏం చేసింది, సర్టిఫికెట్లు కొనుగోలు చేసేటప్పుడు గతంలో MeeSeva రెండు వేల పద్నాలుగు ప్రభుత్వం కానివ్వండి, రెండు వేల పద్నాలుగు ముందున్న ప్రభుత్వం కానీ సర్టిఫికెట్ ఛార్జెస్ అనేది MeeSeva ఆపరేటర్కి పే చేసేవాడు. సర్టిఫికెట్ కొనేవాడు MeeSeva ఆపరేటరు. ఆ కొనిన సర్టిఫికెట్ ఛార్జెస్లో ఛార్జెస్ తిరిగి MeeSeva ఆపరేటర్కి రిటర్న్ వచ్చేది సచ్ కమిషన్లో. సో ప్రభుత్వం మారిన తర్వాత కొద్ది రోజులు ఏదో నడిచింది, MeeSeva సర్టిఫికేట్ గ్రామ సచివాలయం సర్టిఫికెట్లు ఇవ్వడం మొదలుపెట్టారు. సో అదే కంటిన్యూ అవుతుంది MeeSeva లో. సర్టిఫికెట్ ఇచ్చే ఇవ్వాల్సినటువంటి ఏదైతే రిటర్న్ సర్టిఫికెట్ పర్చేజ్ చేస్తారో ఆ డబ్బులు రిటర్న్ ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వడం మానేశారు. సో మానేసిన ఒక పాలసీ మ్యాటర్లో భాగంగా నిర్ణయం తీసుకున్నారు, మానేశారు. అక్కడికి అదే. తర్వాత సర్టిఫికేట్ కాస్ట్ అనేది పెరిగింది. ఈ సర్టిఫికేట్ కాస్ట్ పెరగడంతో గతంలో ఏదైతే సర్వీసులు తగ్గడం, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ రావడం, ఆ కొత్త వ్యవస్థ ద్వారా సర్వీసులు తగ్గడంతో MeeSeva ఆపరేటర్లు చాలా ఇబ్బంది పడుతుంటారు. సర్టిఫికేట్ కాస్ట్ పెరగడంతో మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టు MeeSeva ఆపరేటర్ చాలా ఇబ్బంది పడ్డారు.
సో ఏది ఏమైనప్పటికీ తన ఉనికిని చాటుకోవడం కోసం, తన బతుకు తెరువు చూసుకోవడం కోసం MeeSeva ఆపరేటర్ అనేవాడు సర్టిఫికేట్లను కొనుగోలు చేయడం మొదలుపెట్టాడు. ఈ దీన్ని ఈ MeeSeva సర్టిఫికేట్లు ఎప్పుడైతే కొనుగోలు చేయడం మొదలుపెట్టారో సర్వీస్ ప్రొవైడర్లు ఆ పెరిగిన ఏదైతే రేట్లను దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్క సర్వీస్ ప్రొవైడర్ ఒక్కొక్క రేటుకి ఇవ్వడం మొదలుపెట్టాడు. ప్రతి సర్వీస్ ప్రొవైడర్కి అతను డెలివరీ చేసే టైంకి ఉన్న రేటు చాలా డిఫరెన్స్. అది చక్ బాగా ఎవరైనా MeeSeva ఆపరేటర్ గమనించవచ్చు. ప్రతి MeeSeva ఆపరేటర్ తెలుసు. ఒక సర్వీస్ ప్రొవైడర్ ఒక రేట్ ఇస్తున్నాడు, ఇంటికి డెలివరీ చేస్తున్నాడు. ఇంకో సర్వీస్ ప్రొవైడర్ ఇంటికి కాదు, సెంటర్లో మెయిన్ సెంటర్ అతను ఏదైతే నెల్లూరులో కానివ్వండి, లేదా అనంతపూర్లో కానివ్వండి, లేదా పశ్చిమ గోదావరిలో కానివ్వండి, ఇంకో దగ్గర కానివ్వండి, ఆ సెంటర్ ఏదైతే గతంలో హెడ్ ఆఫీసులుగా వ్యవహరించారో లేదంటే ఒక ఎంప్లాయీని అడాప్ట్ చేసుకున్నారో వాళ్ళకి పంపిస్తున్నారు. వాళ్ళ దగ్గర నుంచి MeeSeva ఆపరేటర్లు వెళ్ళి ఊళ్ళ నుంచి పక్క ఊళ్ళ నుంచి తెచ్చుకోవాలి, వాళ్ళు ఒక రేట్ ఇస్తున్నారు. కానీ ఏదైనా సరే సర్వీస్ ప్రొవైడర్కి సర్వీస్ ప్రొవైడర్కి సర్టిఫికెట్లలో రేట్లలో డిఫరెన్స్ అయితే ఉంది. ఈ అధికారులు అయితే మాత్రం ఈ విషయం తెలిసినా పట్టించుకోవడం లేదనే ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇంకా పోతే సర్వీస్ ప్రొవైడర్లు ఈ ఇదే విషయాన్ని అధికారులు మమ్మల్ని ఎవరు ప్రశ్నించడం లేదు కాబట్టి వాళ్ళకి నచ్చిన రేట్లు వాళ్ళు పెట్టి MeeSeva సర్టిఫికేట్లని ఆపరేటర్లు కంటగట్టేస్తున్నారు. అది ఒక రొటీన్లో భాగంగా అమ్మేసుకుంటున్నారు, పని అయిపోతాం. సర్టిఫికెట్లు స్టేషనరీ కొనడం, MeeSeva ఆపరేటర్లకి ఇదో ఇదే లాస్ట్, మళ్ళీ దొరకవు సర్టిఫికెట్లు కొనుక్కోండి అని చెప్పడం, ఇది ఒక బిజినెస్ గేమ్ లాగా అయిపోయింది సర్వీస్ ప్రొవైడర్. సో అలా జరుగుతూ వచ్చింది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. ఆ సర్టిఫికెట్లు ఏదైతే కొనుగోలు చేశారో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో చాలామంది ఆపరేటర్లు కొనుగోలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫిబ్రవరి మధ్యలో కూడా చాలామంది ఆపరేటర్లు కొనుగోలు చేశారు. ఆ సర్టిఫికెట్లు ఇప్పుడు పనికి రాకుండా పోయింది. మళ్ళీ పనికి రాకుండా సర్టిఫికెట్లు ఒక దాదాపు వెయ్యి ఐదు వందలు రెండు వేలు అక్కడ ఉంటే మళ్ళీ కొత్త సర్టిఫికెట్లు కొనుగోలు చేయాలని చెప్పారు. తప్పదు, కొన కొనాల్సిందే. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది, బొమ్మలు ఉండకూడదు. ప్రభుత్వం ఎలక్షన్ కోడ్ వస్తుంది, బొమ్మలు ఉండకూడదని తెలిసిన ప్రభుత్వం కూడా డిసెంబర్లో ఇచ్చే సర్టిఫికెట్లు, జనవరిలో ఇచ్చిన సర్టిఫికెట్లు, ఫిబ్రవరిలో ఇచ్చిన సర్టిఫికెట్లు ఏదైతే ఉన్నాయో వాటిలో బొమ్మలు లేకుండా ఇవ్వచ్చు, కానీ ఇవ్వలేదు. ఇప్పుడు ఏమైపోయింది, ఆ సర్టిఫికెట్లు చెల్లకుండా పోయింది. కొత్త సర్టిఫికెట్లు కొనుగోలు చేయాల్సింది. ఇప్పుడు పాత సర్టిఫికెట్లు అలాగే ఉన్నాయి, కొత్త సర్టిఫికెట్లు మళ్ళీ కొనుగోలు చేయాల్సి వచ్చింది. సో ఈ డిఫరెన్స్ అనేది ఉంది. డబ్బులు ఇంకా ఇంకా పెట్టుబడి వంద రూపాయలు ఒక దగ్గర పెట్టారు, మళ్ళీ ఇంకో వంద రూపాయలు ఇంకో దగ్గర పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి MeeSeva ఆపరేటర్. దీంట్లో పూర్తిగా నష్టపోయింది MeeSeva ఆపరేటర్ తప్ప అధికారులు కానీ సర్వీస్ ప్రొవైడర్ కానీ ఎవరు నష్టపోలేదు. ఎందుకంటే సర్టిఫికేట్ సప్లై చేస్తున్నందుకు సర్వీస్ ప్రొవైడర్కి ఎంతో కొంత MeeSeva ఆపరేటర్ దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడు. ఆ డబ్బుల్లోంచి కొంత డబ్బులు ఆయన ఎత్తి పెట్టుకుని కొంత డబ్బులు ఏదైతే కాస్ట్ పడిందో, స్టేషనరీ కాస్ట్ పడిందో ఆ డబ్బులు ప్రింటర్ ఎవరైతే ప్రింటర్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిందో ప్రింట్ చేయడానికి వాళ్ళకి కట్టేస్తున్నారు ఆ ప్రింటర్స్కి. ఇది జరుగుతుంది. సో దీనివల్ల నష్టపోయింది ఆ MeeSeva ఆపరేటర్.
ఇక్కడ ఏంటంటే సర్వీస్ ప్రొవైడర్ సర్వీస్ ప్రొవైడర్కి మధ్య రేట్లు అనేది చాలా డిఫరెన్స్ ఉంది. అధికారులు ఈ దృష్టిగా ఆలోచిస్తారని ఆశిస్తున్నాను. చూద్దాం అది ముందు ముందు ఏం జరుగుతుంది అనేది చూడాల్సి ఉంది. ఇంక దాని తర్వాత సర్వీస్ ఇప్పుడు అదొకటైతే మరొక నిబంధన MeeSeva ఆపరేటర్లకి చాలా ఇబ్బందికరంగా మారింది. అది అధికారులు పెట్టారా, అధికారులు కొంతమంది సలహా మేరకు పెట్టారా, ఎందుకు పెట్టారని తెలియదు. మన దగ్గరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. MeeSeva స్టేషనరీ ఎంట్రీ, ఇది అసలు అర్థం లేనటువంటి ఒక రకమైనటువంటి చర్యని నేను అనుకుంటున్నాను. నాకు వ్యక్తిగతంగా అయితే అనిపిస్తాను. సరే, దీంట్లో ఎంతవరకు అధికారులు కూడా చూసి పెట్టారు అనేది నాకు తెలియదు, కానీ ఒక రకంగా అర్థం లేనటువంటి చర్యని నేను భావిస్తున్నాను. చూద్దాం ఎందుకు నేను ఈ మాట అంటున్నాను చూద్దాం. ప్రింటర్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ నాకు దగ్గరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీ దృష్టికి తీసుకొస్తాను. ఎవరో ఒక వ్యక్తి సర్టిఫికెట్ అప్లై చేశాడు, అది ఫేక్ సర్టిఫికేట్ అని తెలిసింది. ఈ సర్టిఫికేట్ ఎక్కడో ట్రేస్ అవుట్ కాలేదు కాబట్టి ఈ సర్టిఫికేట్ ఎంట్రీ అనేది పెట్టారనేది ఒక బయట విన్న మాట. సరే, ట్రేస్ అవుట్ ఎందుకు కాలేదు? ఎందుకు కాలేదంటే దాన్ని ట్రేస్ అవుట్ చేయాలనుకోలేదు కాబట్టి. నిజంగా చెప్తున్నాను, ఇదే మీకు అర్థం కాలేదేమో, చిన్నగా అర్థమయ్యేటట్టు మీకు చెప్తాను. ఇప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వం ఏదైతే వ్యవస్థ ఉందో వ్యవస్థ ఒక ప్రింటర్కి ఈ సర్టిఫికేట్స్ ప్రింట్ చేయాలి అని ఒక ఆర్డర్ ఇచ్చింది. వాళ్ళ ఆర్డర్ ప్రకారం ఒకటో నెంబర్ నుంచి వందో నెంబర్ వరకు ప్రింట్ చేశారనుకుందాం. ఏ అనే కంపెనీకి వంద, బి ఏ అనే కంపెనీకి ఒక ఇరవై, బి అనే కంపెనీకి ఇరవై, సి అనే కంపెనీకి ఇరవై అమ్మండి అని చెప్పి వీళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు. ఏ అనే కంపెనీ ఇరవై ఆర్డర్ పెట్టుకుంది, బి అనే కంపెనీ ఇరవై ఆర్డర్ పెట్టుకుంది, సి అనే కంపెనీ ఇరవై ఆర్డర్. ఏ నెంబర్ నుంచి ఏ నెంబర్ వరకు, ఒకటి నుంచి ఏ ఇరవై వరకు ఏ అనే కంపెనీ, ఇరవై ఒకటి నుంచి నలభై వరకు బి అనే కంపెనీ, నలభై ఒకటి నుంచి అరవై వరకు సి అనే కంపెనీ కొనుగోలు చేశారు. ఏ సీరియల్ నెంబర్ నుంచి ఏ సీరియల్ నెంబర్కు ఎవరికి అమ్మారనే విషయాన్ని గవర్నమెంట్కి తెలియపరచాల్సిన బాధ్యత ప్రింటర్స్కి. ఎన్ని ప్రింట్ చేశారు, ఎన్ని డిస్ట్రిబ్యూషన్ అయినాయి, ఎవరెవరికి ఎన్ని డిస్ట్రిబ్యూషన్ చేశారనే విషయం విత్ సీరియల్ నెంబర్తో పాటు ప్రింటరు ఇవ్వాల్సి ఉంది. ఒకటి అంటే డేటా ప్రింటర్స్ దగ్గర ఉంది, వన్. నెంబర్ టూ, తర్వాత రెండో పక్కకు వద్దాం. ఏ అనే కంపెనీ దగ్గరకు వచ్చిన సర్టిఫికేట్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్క సర్టిఫికేట్ ఇరవై సెంటర్లకు ఇరవై సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ చేశాడు అనుకుందాం. ఒకటో నెంబర్ ఒకరికి, రెండో నెంబర్ ఒకరికి, మూడో నెంబర్కి అట్లా ఇచ్చేసాడు. ఇచ్చేసినప్పుడు ఆయన ఆయన ఏం చేస్తాడు, ఫస్ట్ డిస్టిక్ హెడ్కి పంపిస్తాడు ఆ సర్టిఫికేట్స్. పలానా వాళ్ళు పలానా వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు, వాళ్ళకి ఈ నెంబర్ నుంచి మీ వాళ్ళకి సర్టిఫికేట్లు ఇచ్చి ఇచ్చేసి ఏ నెంబర్ నుంచి ఇచ్చారో ఆ నెంబర్ నుంచి సీరియల్ నెంబర్ నోట్ చేసి పెట్టండి. ఇది జనరల్గా నాకు తెలిసినంత వరకు అన్ని సర్వీస్ ప్రొవైడర్లు చేస్తున్న పని. నోట్ చేసి పెట్టిన తర్వాత ఆ నోట్ చేసిన డేటా సర్వీస్ ప్రొవైడర్ తీసుకుంటాడు, ఎందుకంటే ఫర్దర్గా ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ కోసం. అంతవరకు అయిపోయింది, ఆ కథ అక్కడికి ముగిసిపోయింది.
అక్కడి నుంచి ఆపరేటర్ దగ్గరికి ఏదైతే డిస్ట్రిబ్యూషన్ జరిగిందో గ్రౌండ్ లెవెల్లో అక్కడి నుంచి ఆపరేటర్కి అందుతాయి. ఇది జరుగుతున్న విషయం. ఫర్ ఎగ్జాంపుల్ ఐదో నెంబర్ సర్టిఫికెట్ నాలుగో నెంబరు ఆపరేటర్కి ఇచ్చారనుకుందాం. ఒక MeeSeva నిర్వాహకుడు కోడ్ నాలుగు అనుకుందాం, అతనికి ఐదో నెంబర్ సర్టిఫికెట్ ఇచ్చాడు. అదే సర్టిఫికెట్ ఫేక్ అని చెప్పేసి బయట ఎక్కడో కంప్లైంట్ వచ్చింది అధికారులకి. ఆ సర్టిఫికెట్ నిజంగా ఫేకా ఒరిజినలా కాదా అని చెప్పి ప్రింటర్కి ఇది ముద్రించారా లేదని కనుక్కోవాల్సిన ప్రింటర్నే. ముద్రించాను నేను ఈ సర్టిఫికెట్ నెంబరు, ఇది పలానా దగ్గరికి వెళ్ళింది, పలానా సర్వీస్ ప్రొవైడర్ దగ్గరికి వెళ్ళింది అని చెప్పాల్సిన బాధ్యత ఎవరిది? ప్రింటర్స్. సర్వీస్ ప్రొవైడర్ దగ్గరికి వచ్చింది, సర్వీస్ ప్రొవైడర్ అడగాలి, ఇది మీ ముద్రించి మీ దగ్గరికి వచ్చిందంట, పలానా డేట్లో మీరు రిసీవ్ చేసుకుంటారా, ఇది ఏ జిల్లాకు పంపించారని సర్వీస్ ప్రొవైడర్ని అడగాలి. సర్వీస్ ప్రొవైడర్ వెతికేసి ఇది అనంతపూర్కో కడపకో లేదంటే ఈస్ట్ గోదావరికో వెస్ట్ గోదావరికో పంపించానని చెప్పాల్సిన బాధ్యత అయింది. పంపించిన తర్వాత గ్రౌండ్ నుంచి ఆ రిపోర్ట్ తీసుకోండి, ఏ ఆపరేటర్కి చేరింది ఇది, అప్పుడు ఏ ఆపరేటర్కి చేరింది అనేసి కనుక్కున్న తర్వాత ఆ ఆపరేటర్ ఏదైతే సర్టిఫికేట్ ఇచ్చాడో, సర్టిఫికేట్ ఇచ్చుంటాడో ఆ ఇచ్చిన సర్టిఫికేటు నిజంగా ఆపరేటర్ ఇచ్చాడా లేదా అనేది వీళ్ళ పోర్టల్లో ప్రతి ఒక్కరు ఆఫ్టర్ సర్టిఫికేట్ జనరేట్ అయినంత సర్టిఫికేట్ నెంబర్ ఎంట్రీ చేస్తారు, దాంట్లో చెక్ చేసుకోవాలి. సో క్లియర్ అయిపోతుంది ఇక్కడ అది ఫేకా ఒరిజినల్. ఆ అవకాశం ఉన్నప్పుడు కూడా మీరు సర్టిఫికేట్ ఎంట్రీస్ ఎందుకు పెట్టారనేది అర్థం కాదు. అది ఒక విడ్డూరంగా ఉంది. అందుకనే చెప్పాను ఇది ఒక విడ్డూరమైనటువంటి చర్య, అర్థం కానటువంటి చర్య. సరే, ఆడకథ అయిపోయింది. పెట్టారు స్టేషనరీ ఎంట్రీ, ఏదో మంచి ఉద్దేశంతోనే పెట్టారని అనుకున్నాం, పది నిమిషాల పాటు మంచి ఉద్దేశంతో పెట్టారు, దానివల్ల ఉపయోగం ఉంది ప్రజలకు కూడా ఉంది అనుకున్నాం, భావిద్దాం. స్టేషనరీ ఫైనల్గా ఎక్కడ చేరింది? ఆపరేటర్ దగ్గర చేరింది. మరి ఆపరేటర్ని అడిగారా మీరు మీ దగ్గర ఉన్న స్టేషనరీ ఏందని? అడగలేదు. ఎవరిని అడుగుతున్నారు మీరు? సర్వీస్ ప్రొవైడర్ని అడుగుతున్నారు. సర్వీస్ ప్రొవైడర్ మీకేం చెప్తున్నాడు, నిజం చెప్తున్నాడు అబద్ధం చెప్తున్నాడు మీకు తెలియదు. అతను చెప్పిందే మీ దృష్టిలో ఫైనల్. అంటే అంతిమంగా నష్టపోయేది ఎవరు? ఆపరేటర్. అంటే మీరు గ్రౌండ్ రియాలిటీ తీసుకోకుండా సర్వీస్ ప్రొవైడర్ మీద డిపెండ్ అవ్వడం ఎంతవరకు కరెక్ట్? ఇదొక పాయింట్. రెండోది, టాస్ మీరు వేశారు, బ్యాటింగ్ డిసైడ్ చేస్తుంది టీము, గ్రౌండ్లో ఆడేది ఎవరు? ప్లేయర్స్. అలాగే టాస్ మీరు వేసి సర్టిఫికెట్ తయారు చేయించారు, వేసిన తర్వాత టీం ఏదైతే కోచ్ ఉన్నాడో టాస్ గెలిచారు కదా మీరు బ్యాటింగ్ తీసుకోండి, గ్రౌండ్ ఎలాగుందని చెప్పాడు. అలాగే సర్వీస్ ప్రొవైడరు డిసైడ్ చేసి చెప్తాడు, ఇన్ని Certificates వచ్చినా మీకు ఇన్ని కావాలనేసి. ఆ సర్టిఫికెట్లు చేరేది ఎక్కడికి? ఆపరేటర్ దగ్గర. అంటే ఆడేది ప్లేయర్లే, అంటే ఆపరేటర్. ఆ సర్టిఫికెట్ ఇవ్వాలన్నా ఇవ్వకూడదు అనుకున్న ఆపరేటర్. సో అలాంటప్పుడు ఆపరేటర్ ఇది లేకుండా మీరు ఈ సర్టిఫికేట్లు మాత్రమే మీ దగ్గర ఉన్నాయి అవునా కాదా అని అడగడం కరెక్ట్ అంటారా, లేదా మీ దగ్గర ఉన్న సర్టిఫికేట్లు ఏంది ఆ డేటా మాకు ఇవ్వండి అని అడగడం కరెక్ట్ అంటారా? ఇప్పుడు మీరు పెట్టిన పాలసీ ఏంటంటే సర్వీస్ ప్రొవైడర్ ఒక స్టేషనరీ డేటా వేసేస్తాడు, అది అవునా కాదా అని మీరు ఆపరేటర్ చెప్పాలి. మీరు ఇచ్చింది అదే ఆప్షన్స్. అందులో తప్పు సర్వీస్ ప్రొవైడర్ తప్పు ఎంట్రీ వేసాడు అనుకున్నాం రెండు నిమిషాల పాటు, దాన్ని మళ్ళీ సరి చేసుకోండి తప్పు పడిందండి అని చెప్పి చెప్పడానికి మళ్ళీ అది చెప్పిన తర్వాత మళ్ళీ రీఎంట్రీ చేయడానికి టైం టేకింగ్ తీసుకో. సర్వీస్ ప్రొవైడర్కి ఆపరేటర్ మీద కోపం ఉందనుకోండి, ఏదో ఒక విషయంలో డిలే చేస్తాడు. ఇంక సర్వీస్ ప్రొవైడర్కి న్యాయం జరుగుతుంది, అధికారులకు న్యాయం జరుగుతుంది, ప్రింటర్స్కి న్యాయం జరుగుతుంది, ఆపరేటర్ ఎక్కడ జరుగుతుంది న్యాయము? సర్వీస్ ప్రొవైడర్ మీద నిఘా లేదు అధికారులది, ఆపరేటర్లు మాత్రం మీద మాత్రం నిఘా ఉంటుంది. దొరికితే చాలు వేసేద్దాం అనే ఆలోచన ఆపరేటర్ల మీద ఉంది. సరే, ఎనీహో ఏదైతేనేముంది, ఫైనల్గా నష్టపోయేది ఆపరేటర్. కాబట్టి అధికారులు ఈ దిశగా కూడా ఆలోచించండి. సర్వీస్ ప్రొవైడర్ని గుడ్డిగా నమ్మేసి సర్వీస్ ప్రొవైడర్ వేసిన సర్టిఫికేట్లు కరెక్ట్ అని మీరు భావించాల్సిన అవసరం లేదు. మీరు ఆపరేటర్ దగ్గరికి వెళ్ళి ఆపరేటర్ దగ్గర డేటా తీసుకోండి. మీరు అనే మాట ఏంటంటే ఆపరేటర్కి మాకేం సంబంధం లేదు, మాకు సర్వీస్ ప్రొవైడర్ కాంట్రాక్ట్ ఇచ్చాం కాబట్టి సర్వీస్ ప్రొవైడరే మాకు లెక్క అని మీరు అంటున్నారు. కానీ జీవో నెంబర్ టెన్ ఏం చెప్తోంది, జీవో నెంబర్ ట్వెల్వ్ ఏం చెప్తుందో ఒకసారి రిఫర్ చేయండి. ఆ జీవో స్టడీ చేశాను నేను. కాబట్టి ఆపరేటర్ కేసు ఫైల్ చేసిన తర్వాత ఒక ఆపరేటర్ కేసు ఫైల్ చేసిన తర్వాత ఎవరిని పార్టీ చేస్తున్నాడు, సో అక్కడ క్లియర్ అయిపోతుంది కదా, మీకు సంబంధం లేదనే మ్యాటరే లేదు అక్కడ. అధికారులు మాకు సంబంధం లేదు అని చెప్పే మ్యాటరే అక్కడ లేదు. కాబట్టి ఫైనల్గా మీ తండ్రి వంటి వారు అధికారులు అక్కడ తండ్రిలాగా ఉన్నారు. తప్పు చేస్తే మందలించాల్సిందే, తప్పు చేస్తే పనిష్మెంట్ ఇవ్వాల్సిందే, ఎటువంటి డౌట్ అయితే లేదు. కానీ దాన్ని ఎలా ఒక ఒక వాదన వినేసేసి న్యాయ న్యాయం చెప్పేస్తారా, ఇంకొకరి వాదన వినరా? కాబట్టి మీరు ఏ ఒకవేళ Certificates మీకు నిజంగా ఎంట్రీ కావాల్సి ఉంటే మీరు గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోకుండా ఎంట్రీ వేయకూడదు. అదొక్కటి మీరు కాస్త వెరిఫై చేస్తే మీకు అర్థమైపోతుంది. ఇంకపోతే సర్టిఫికెట్లు, మిగిలిపోయిన సర్టిఫికెట్ల గురించి లాస్ట్లో మాట్లాడుకుందాం అనుకున్నాం. సో దాని ప్రకారం మాట్లాడుకుందాం. ఇప్పుడు మొన్న ప్రభుత్వం జనవరి ఫిబ్రవరిలో కొన్నారు certificates, two thousand twenty three ఆగస్టులో కొన్నారు, సెప్టెంబర్లో కొన్నారు, కొంతమంది డిసెంబర్లో కూడా కొన్నారు. ఇప్పుడు ఆ Certificates దాదాపు పేరుకోపోయినాయి, అన్నీ అట్లే ఉన్నాయి. ఇప్పుడు కొత్త సర్టిఫికెట్లు మళ్ళీ కొనాల్సి వచ్చింది. ఆ సర్టిఫికెట్ల పరిస్థితి ఏంది?
అనేది ఇక్కడ చూద్దాం, వెరిఫై చేద్దాం. సర్టిఫికెట్లు ఉన్న ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం ఉందో అదే ప్రభుత్వం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ప్రభుత్వం మారనంతసేపు సర్టిఫికెట్లకు ఎటువంటి డోకా లేదు. ప్రభుత్వం మారిపోతే ఆ సర్టిఫికెట్ వ్యాలిడా ఇన్వాలిడా అని చెప్పేసి చాలామంది MeeSeva ఆపరేటర్లో ఒక డౌట్ అయితే ఉంది. ఆ డౌట్ని ఎవరు క్లియర్ చేస్తారు? ఒకవేళ నిజంగా ఆ సర్టిఫికెట్లు చెల్లకపోతే కొన్న డబ్బులు రిటర్న్ ఇస్తారా? అది కూడా చెప్పాలి. లేదా ఆ సర్టిఫికెట్ తీసేసుకునేసి ఏదైతే మీరు చెల్లుతాయంటారో ఆ సర్టిఫికెట్లకు రీప్లేస్ చేసి అవన్నీ తీసుకుంటారో అదే క్వాంటిటీలో అదే క్వాలిటీలో అన్నీ మీరు MeeSeva ఆపరేటర్కి ఇస్తారా? అలా ఇస్తే వెల్ అండ్ గుడ్, అందరికీ బాగానే ఉంటుంది. లేదంటే ఏమీ చేయలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి అధికారులు కూడా MeeSeva ఆపరేటర్తో డిస్కస్ చేయండి. వారు పడుతున్నటువంటి ఈ సర్టిఫికేట్ల దగ్గర పడుతున్నటువంటి ఇబ్బందులు గుర్తించండి. ఇది ఒకటిగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, కానీ ప్రస్తుతం ఓపెన్గా కనిపిస్తున్న ఇబ్బంది ఇది. డిస్కస్ చేయండి. సర్టిఫికేట్ల ఎంట్రీ అనేది ఆపరేటర్ ఎండ్ నుంచి పోవాలి తప్ప పైనుంచి రాకూడదు. కాబట్టి ఈ దిశగా ఆలోచించాలని అధికారులకి MeeSeva ఆపరేటర్లు కోరుతున్నారు. ఇలా చేయడం వల్ల MeeSeva సర్టిఫికేట్ దుర్వినియోగం అయ్యే అవకాశం లేదు. అంతేకాకుండా ఒక బాధ్యత అనేది MeeSeva ఆపరేటర్ల మీద ఉంది. కాబట్టి అధికారులు కూడా ఈ దిశగా ఆలోచించాలి. ఇది ఎవరిని ఉద్దేశించి చేసిన వీడియో కాదు. అధికారులు కూడా దీన్ని ఒక మంచి అవకాశంగా తీసుకుని ఏం చేస్తే MeeSeva ఆపరేటర్లకి కొంతవరకు న్యాయం చేయగలం. MeeSeva ఆపరేటర్ల వల్ల మీకు వచ్చిన నష్టం ఏందో తెలియదు అర్థం కాదు. ఏ ప్రభుత్వానికి కానివ్వండి, ఏ అధికారికి కానివ్వండి, MeeSeva ఆపరేటర్ వల్ల వచ్చిన నష్టం ఏందనేది ఒక్క అధికారి కానీ ఒక్క ప్రభుత్వం కానీ చెప్పగలదా? చెప్పలేదు. ఇప్పుడు వచ్చిన ఇప్పుడున్న ప్రభుత్వం కూడా గ్రామ వార్డు సచివాలయం సర్వీసెస్ ఉదయంతో పది గంటకో పదిన్నరకో వస్తే సాయంత్రం నాలుగుకో నాలుగున్నరకు క్లోజ్ చేస్తారు. కానీ MeeSeva ఆపరేటర్ ఉదయం ఆరున్నరకు వచ్చి ఏడున్నర గంటలకు వచ్చేసారు, రాత్రి పది దాకా సర్వీస్ చేస్తారు. సో ఏదైతే ప్రజలకు చెందాల్సిన సర్వీసు ప్రజలకు ఏదో ఒక రూపంలో అందుతుందా లేదా, అది MeeSeva ఆపరేటరే చేస్తున్నాడు. కాబట్టి ఈ దిశగా కూడా ఆలోచించండి. ఆలోచించి MeeSeva ఆపరేటర్లని ఎంతసేపు తప్పులు చేస్తున్నారు వెతికి పట్టుకోవాలనే ప్రయత్నం కన్నా MeeSeva ఆపరేటర్లు తప్పు చేస్తే ఎలా సరిదిద్దాలి, ఒకవేళ MeeSeva ఆపరేటర్లు ప్రాబ్లమ్స్ ఉంటే ఏ రకంగా ఈ ప్రాబ్లం సరిదిద్దాలి, MeeSeva ఆపరేటర్లకు కష్టం కలిగితే ఆ కష్టాన్ని ఎట్టు సరిదిద్దగలిగితే, అటు చూసి సరిదిద్దగలిగితే ఇటు అధికారులకి ఇటు MeeSeva ఆపరేటర్లకి మధ్య మంచి రిలేషన్షిప్ అనేది ఏర్పడుతుంది. దీనివల్ల ప్రజలకు మరింత సేవ చేసే అవకాశం MeeSeva ఆపరేటర్లకు ఉంటే ఆ సేవ చేసినటువంటి ఏదైతే సేవ చేస్తున్నారో MeeSeva ఆపరేటర్లు గ్రౌండ్లో ఉండి దానికి సంబంధించిన రిజల్ట్ పైన ఉన్న అధికారులకే వస్తుంది. గ్రౌండ్లో ఒక మంచి MeeSeva ఆపరేటర్ మంచి వర్క్ చేసి ఒక మంచి ఒక మనిషికి బాగా రిసీవ్ చేసుకొని ఒక మంచి అతను అడిగినటువంటి సలహా ఇచ్చి అతనికి కావాల్సిన సర్టిఫికేట్ ఇచ్చి పంపిస్తే MeeSeva ఆపరేటర్ మంచోడయ్యా, ప్రభుత్వం మంచి పని చేసింది అంటారే తప్ప MeeSeva ఆపరేటర్కి తీసుకొచ్చేసి ఆయనకి చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ పెట్టరు. కాబట్టి అధికారులు కూడా MeeSeva ఆపరేటర్ గ్రౌండ్లో మంచిగా పనిచేయాలని పనిచేయడానికి చర్యలు తీసుకోండి. అలాగే వారి కష్ట సుఖాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇది ఇవాళ వీడియో. రేపు మరొక టాపిక్తో మీ ముందుకు వస్తాను. దీంట్లో ఏదైనా తప్పులుంటే దయచేసి ఎవరు నన్ను తప్పుగా భావించవద్దు, సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాను. లేదు ఇది కరెక్ట్ అనుకుంటే లైక్ చేయండి. Thank you friends, thank you very much.